దోశ, ఇడ్లీ, పూరి మరియు గీ రైస్కి బెస్ట్ కాంబినేషన్గా ఉండే ఆలు బఠానీ సాగు చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి ఒకసారి అయినా, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. తక్కువ టైంతో తొందరగా చేయొచ్చు ఈ సాగుని. రాండి ఎలా చేసేది చూద్దాం. ఒక కడాయిలోకి నేను బటర్ యాడ్ చేస్తున్నాను. బటర్ జొతకి సరిపోయేంత నూనె యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక పలావాకు దాల్చిన చెక్క మళ్ళీ లవంగాలు యాడ్ చేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి సరిపడేంత చేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి. నేను 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి కట్ చేసేస్తున్నాను. తర్వాత 2 ఉల్లిపాయలని సన్నగా తరిగి కట్ చేసి వేస్తున్నాను. దీన్ని సహా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రుచికి తగ్గడంత సాల్ట్ వేస్తున్నాను. తర్వాత బఠానీ వేస్తున్నాను, పచ్చి బఠానీ. ఇది ఫ్రై చేసుకోవాలి బాగా. మీరు కావాలంటే నానబెట్టిన బఠానీ కూడా వేసుకోవచ్చు. అది ముందుగా నానబెట్టి ఉడికించి వేసుకోవాలి. ఇది పచ్చి బఠానీ వేస్తున్నాను నేను. శొంఠి వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్టు. దీన్ని ఫ్రై చేసుకోవాలి బాగా, పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు వేస్తున్నాను. టమాటో బాగా ఫ్రై అయితేనే టేస్ట్ ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో బాగా ఫ్రై కావాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి. ఫ్రై చేసుకొని టమాటా మనకి బాగా ఫ్రై కావాలంటే పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను చిల్లీ పౌడర్ వేస్తున్నాను నేను కారానికి. ఒక హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఉడికించిన ఆలూని ఇలా మ్యాష్ చేసుకోవాలి. చాలా మ్యాష్ చేసుకోకూడదు, ఇట్లా సాఫ్ట్గా ఉండాలి. దీంట్లోకి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ దీనికి ఒక లోట నీళ్ళు యాడ్ చేసుకోవాలి. దోశకి చపాతీకి కొంచెం థిక్నెస్గా ఉండాలి.